రామాపురం అనే గ్రామంలో శివశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఆ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు గ్రామాలకు పురోహితుడు. ఒకనాడు పొరుగున ఉన్న కృష్ణాపురంలో వ్రతం చేయించడానికి బయలుదేరాడు. రామాపురం నుంచి కృష్ణాపురం వెళ్ళడానికి మధ్యలో 2 మైళ్ళ దూరం అడవిని దాటి చేరుకోవాలి. శివశర్మ అడవిలో నడుస్తుండగా అతనికి ఒక చెరువుగట్టు మీద దర్భలు చేతిలో పట్టుకొని కూర్చున్న ఒక పెద్ద పులి కనిపించింది. దానిని చూడగానే శివశర్మ గుండెల్లో రాయి పడింది. భగవంతుడా, ఈ అడవిలో క్రూరజంతువులు ఉండవు కదా అని ఒంటరిగా బయలుదేరాను. ఇప్పుడు ఈ పెద్ద పులి కనిపించింది. దీని బారి నుంచి నువ్వే నన్ను కాపాడాలి, మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ అనుకున్నాడు. ఆ సమయంలోనే పెద్ద పులి శివశర్మను చూడనే చూసింది.
ఓ బ్రాహ్మణుడా, నన్ను చూసి భయపడకు. నేను క్రూర జంతువు అయిన ప్రస్తుతం ఇప్పుడు మాంసాహారిని కాదు. ఇప్పటిదాకా చేసిన పాపాల నుండి విముక్తి పొందాలని భగవంతుడిని ప్రార్థించాను. దేవుడు ప్రత్యక్షమయ్యి ఈ కంకణం ఎవరికైనా దానం చేస్తే నా పాపాలు పోతాయని చెప్పాడు. అందుకే నువ్వు ఈ కంకణం తీసుకో.
తన చేతిలో ఉన్న కంకణాన్ని శివశర్మకు చూపించింది. అది నవరత్నాలు పొదిగిన బంగారు కంకణం. చెట్ల ఆకుల్లో నుంచి పడుతున్న సూర్యుడి వెలుగుకి దగదగా మెరుస్తుంది. దాన్ని చూడగానే శివశర్మ మనసులో ఆశ పుట్టింది.
నువ్వు పులివి, క్రూర జంతువువి కూడా. నీ మాటలను నేను ఎలా నమ్మాలి? భలేవాడివే నువ్వు. నువ్వు కనిపించగానే నిన్ను చంపి నీ మాంసంతో విందు చేసుకునేదానిని. కాని ఈ బంగారు కంకణం తీసుకుపో అంటూ ఎందుకు చెప్పేదానిని?
అని అనింది పులి. శివశర్మ మాటలకు తృప్తిపడ్డాడు. నిజమే, పులి క్రూరజంతువే కదా. అది కనిపించగానే నేను పారిపోయినా వెంటాడి చంపి ఉండేది. అలా చేయలేదు కనుక ఇది పాపాల నుండి విముక్తి కోసం తాపత్రయపడుతూ ఉంటుంది. శివశర్మ మనసులో భయం పోయి,
ఆ బంగారు కంకణం ఇటు విసురు, అది తీసుకుని నిన్ను ఆశీర్వదిస్తాను.
నీకు పాప విముక్తి కలుగుతుంది అని చెప్పాడు. దానికి ఆ పెద్ద పులి నవ్వి,
భలే బ్రాహ్మణుడివయ్యా నువ్వు. శాస్త్రాలు చదివావు, అన్నీ అందరికీ చెబుతావు. నువ్వు మాత్రం వాటిని పాటించవా?
ఏదన్నా దానం తీసుకునేటప్పుడు స్నానం చేసి ఆ దానం తీసుకోవాలి కదా. అందుకే నేను దానం తీసుకునే వాళ్లకి శ్రమ లేకుండా ఈ చెరువు ప్రక్కన కూర్చున్నాను.
నువ్వు స్నానం చేసి వచ్చి ఈ బంగారు కంకణం నా దగ్గర్నుంచి దానంగా తీసుకుని నన్ను ఆశీర్వదించు.
శివశర్మ ఆ మాటలకు సరే అలాగే అంటూ స్నానం చేయడానికి చెరువులోకి దిగబోయాడు. మెత్తగా ఉన్న చెరువు గట్టున బురద నేలలో నడుం వరకు దిగబడిపోయాడు. అది చూసిన పులి,
అయ్యయ్యో, బురదలో దిగబడిపోయావా? ఉండు, రక్షిస్తాను.
ఒడ్డున నిల్చుని ఉన్న శివశర్మను కంఠం దొరకబుచ్చుకొని అతన్ని చంపి మాంసంతో విందు చేసుకుంది. చూశారా, దురాశ దుఃఖానికి చేటు. బంగారు కంకణానికి ఆశపడి శివశర్మ పులి చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అందుకే ఎదుటి వాళ్ళు చూపించే కానుకలకు ఎప్పుడూ ఆశపడరాదు.
సరే, అలాగే.
ఎవ్వరూ విలువైన వస్తువులను ఉచితంగా ఇవ్వరు అన్న సంగతి తెలుసుకుని దురాశకు పోరాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.